చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 7th month run అవుతుంది. పింఛన్ల పెంపు అనేది పక్కన పెడితే ఏ ఎన్నికల హామీని కూడా వాళ్ళు ఇంకా మొదలు పెట్టలేదు. సరే, మిగిలిన 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకు నెలకు 1500, ఎందరు పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం, అదే అమ్మఒడి, 50 సంవత్సరాలకు పింఛను, రకరకాలుగా వీటన్నిటి గురించి ఇదిగో అప్పుడు అదిగో ఇప్పుడు అని చెప్పి ఏమి మాటలు హామీలు రాలేదు. కానీ ఇప్పటి వరకు కానీ మహిళలకు ఉచిత బస్సు అని ఏదైతే ఉందో ఆ మహిళలకు ఉచిత బస్సు అనే దాని మీద చాలాసార్లు ప్రకటనలు వేసి ఉన్నారు. అదిగో మన దసరా నుంచే అని చెప్పి, అంతకుముందు ఆగస్టు 15 నుంచే అని చెప్పి, ఆగస్టు 15 నుంచే అని చెప్పి మంత్రులు ఘనంగా ట్వీట్లు చేశారు. దసరా నుంచే అని చెప్పి ట్వీట్లు చేశారు, దీపావళి నుంచే అని ట్వీట్లు చేశారు. రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే ఇప్పటికి 4-5 సార్లు చెప్పింటారు, అదిగో ఇప్పుడే అప్పుడే అని. ఆ మంత్రి గారు చెప్పిన మాటలన్నీ అయిపోయాయి. మొన్నటికి మొన్న మంత్రి గారు చెప్పారు, సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేస్తున్నాము అని. అయితే ఈ క్రమంలో తాజాగా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మీద మరో ఉత్తర్వులు ఇచ్చింది. మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. వాళ్ళు అధ్యయనం చేస్తారట. అధ్యయనం అంటే గుర్తొచ్చింది, ఇంతకు ముందే అధికారుల బృందం వెళ్ళారు, తెలంగాణ కర్ణాటకకి వెళ్ళారు, అక్కడి వాళ్ళతో సంప్రదింపులు జరిపారు. చంద్రబాబు నాయుడు గారు ఒక నివేదిక సమర్పించారు, చంద్రబాబు నాయుడు గారికి ఒక నివేదిక సమర్పించారు అని ఇవన్నీ తెలుగుదేశం పార్టీ మీడియాలోనే కథనాలు వచ్చాయి. ఒక నివేదిక సమర్పించేశారు, ఈ రోజు రేపు నిర్ణయం తీసుకోబోతున్నారు అని. ఇప్పుడు మళ్ళీ అవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఇంతకుముందు మంత్రి గారి స్టేట్మెంట్లు ఎక్కడికి పోయాను, ప్రభుత్వ ముఖ్యుల స్టేట్మెంట్లు ఎక్కడికి పోయాను, ఇవన్నీ ఎక్కడికి పోయినాయో తెలియదు. కానీ ఇప్పుడు మళ్ళీ మంత్రివర్గ ఉపసంఘాన్ని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి సారథ్యంలో రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కన్వీనర్గా వంగలపూడి అనిత గారు, గుమ్మడి సంధ్యారాణి గారు, వీళ్ళిద్దరూ కమిటీ సభ్యులుగా మంత్రివర్గ ఉపసంఘం నియామకం జరిగింది. వీలైనంత త్వరగా వాళ్ళు ఉచిత బస్సు కల్పిస్తున్నటువంటి రాష్ట్రాలలో అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలట. దీనికి ఏమీ ఒక స్పెసిఫిక్ టైం బౌండ్ ఏమి పెట్టలేదు. మరి వీళ్ళు అధ్యయనానికి ఎప్పుడు వెళ్తారు, నివేదిక ఎప్పుడు ఇస్తారు, దాన్ని ప్రభుత్వం ఎప్పుడు పరిశీలిస్తుంది, ఇవన్నీ సంక్రాంతి లోపల అయిపోతాయా? నేనైతే అసలు నమ్మట్లేదు. మరి మంత్రి గారు చెప్పారు కదంటే, మంత్రి గారు ఇప్పటికి 5-6 సార్లు చెప్పారు. ఆగస్ట్ 15 బై, దసరా బై, దీపావళి బై, అంతకుముందు ఇంకొకటి బై, ఇంకొకటి అన్నీ పోయినాయి. మరి ఇప్పుడు కానీ సంక్రాంతి కన్నా అది కానీ పోతుందని చెప్పి అనుకుంటున్నా. కాదు కూడదని చెప్పి 20 రోజుల్లోనే అధ్యయనం చేసి నివేదిక తెచ్చుకొని దాన్ని మళ్ళీ ఇంకా ప్రభుత్వం అధ్యయనం చేసి ప్రకటిస్తారా అంటే తెలియదు, చూద్దాం. సో మొత్తం మీద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మీద ఎలా ముందుకెళ్ళాలి అనే దాని మీద ఒక మంత్రివర్గ ఉపసంఘం నియామకం. మరి వాళ్ళు ఎలాంటి సూచనలు సలహాలతో రిపోర్ట్ ఇస్తారో చూడాలి.